Hi everyone, welcome back to my channel Priyankaah Vlogs. చాలా రోజుల నుంచి అయితే వీడియో అయితే పోస్ట్ చేయట్లేదు, దాని గురించి అయితే సపరేట్ గా డీటెయిల్ గా అయితే ఇంకొక వీడియో చేస్తాను. ఇప్పుడైతే ఈ వీడియోలో మనం బ్యూటిఫుల్ గా ఉండాలంటే మన hands కూడా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉండాలి. ఎందుకంటే మనం ఇంట్లో ఆడవాళ్ళు మనం బయట పనులన్నీ చేస్తా ఉంటాం, మన hands అనేది రఫ్ అయిపోతాయి. కొంతమందికి అయితే అసలు ఏ పని చేయకపోయినా సరే చాలా రఫ్ గానే ఉంటాయి. అందుకని మనకి hands అనేది చాలా స్మూత్ గా సాఫ్ట్ గా ఉండాలి అంటే మనం ఈ చిన్న హోమ్ రెమెడీ చేసుకోవటం వల్ల మన hands అనేది చాలా స్మూత్ గా సాఫ్ట్ గా అవుతాయి. వీక్ కి ట్వైస్ ఆర్ థ్రైస్ చేయడం వల్ల ఈ హోమ్ రెమెడీ అనేది చాలా మనకి ఎఫెక్టివ్ గా పనిచేస్తుంది. మనం మెల్లమెల్లగా మన hands అనేది చాలా baby soft hands లాగా వచ్చేస్తాయి. ఇంకా ఈ హోమ్ రెమెడీలోకి వెళ్లే ముందు ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి. దాని ద్వారా నేను పెట్టిన వీడియోస్ వెంటనే వస్తాయి.
ఇంకా ప్రిపరేషన్ ప్రాసెస్ లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇక్కడైతే ఎంటీ బౌల్ తీసుకున్నాను. దాంట్లోకి పౌడర్ షుగర్ వేసుకుంటున్నాను. ఇది నేను ఆల్రెడీ మిక్సీ జార్ లో వేసుకొని కొంచెం రఫ్ గా పౌడర్ చేసి పెట్టుకున్నాను. మరీ స్మూత్ పౌడర్ ఏం అవసరం లేదు, రఫ్ గా షుగర్ ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. అండ్ దీంట్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ ఆలివ్ ఆయిల్ వేసుకుంటున్నాను. అండ్ ఆలివ్ ఆయిల్ వేసుకొని ఈ షుగర్ పౌడర్ ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక ప్యాక్ కన్సిస్టెన్సీలోకి తెచ్చుకోవాలి. మరీ ఎక్కువ ఆలివ్ ఆయిల్ వేసుకున్నా సరే కొంచెం లిక్విడీగా అవుతుంది. నేను చూపిస్తున్న కన్సిస్టెన్సీలోకి అయితే తీసుకుంటే సరిపోతుంది. కొంచెం థిక్గా, మరీ థిక్ కాదు, మరీ లిక్విడ్ కన్సిస్టెన్సీ కాకుండా మీడియం గా ఉన్న కన్సిస్టెన్సీ అయితే సరిపోతుంది. ఎగ్జాక్ట్ గా ఇదే రేషియో అవసరం లేదు. మనం ఆయిల్ కానీ షుగర్ పౌడర్ కానీ అడ్జస్ట్ చేసుకొని ఒక స్క్రబ్ కన్సిస్టెన్సీ అయితే ప్రిపేర్ చేసుకోవటమే. అండ్ ఇది మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత మన hands కి అయితే అప్లై చేసుకోవాలి. మనకి ఆలివ్ ఆయిల్ వల్ల మన స్కిన్ అనేది చాలా సాఫ్ట్ గా, స్మూత్ గా అండ్ చాలా షైనీగా కూడా అవుతుంది. ఆలివ్ ఆయిల్ అనేది చాలా లైట్ టెక్స్చర్ ఉండి చాలా ఈజీగా మనకి స్కిన్ లో అబ్జర్వ్ అయిపోతుంది. దీనికి బదులుగా కోకోనట్ ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, కాకపోతే కొంచెం జిడ్డుగా ఉంటుంది. ఆలివ్ ఆయిల్ అయితే చాలా బెటర్. అందుకే నేను ఇక్కడ ఆలివ్ ఆయిల్ తీసుకొని మొత్తం hands ని అప్లై చేసుకుంటున్నాను. నేను ఇక్కడ చూపించిన విధంగా ఫుల్ hands కి మొత్తం, అంటే పామ్స్ కి మొత్తం అరచేతుల్లోను అండ్ అరచేతుల వెనకాల మొత్తం ఈ స్క్రబ్ ని మొత్తం hands కి స్క్రబ్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ వరకు స్క్రబ్ చేసుకుంటానే ఉండాలి. అంటే కొంచెం మరీ హార్ష్ గా కాకుండా కొంచెం జెంటిల్ గా, అంటే చాలా లైట్ గా స్క్రబ్ చేసుకోవాలి. షుగర్ ఆల్రెడీ పౌడరే కాబట్టి మనకి అంత హార్ష్ గా ఏం అనిపించదు. ఊరికినే ఈజీగా మనకి మసాజ్ లాగా చేసుకోవాలి. మొత్తం అరచేతిలో మొత్తం బాగా మసాజ్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్స్ చాలా రఫ్గా ఉంటే మనకి ఈ మసాజ్ లాగా అప్లై చేసుకుంటే మనకి ఈజీగా హ్యాండ్స్ అనేవి చాలా బేబీ సాఫ్ట్గా అనేది వస్తాయి. మీరు ఒకసారి అప్లై చేసుకుని చూడండి. ఫస్ట్ టైంకి కొంచెం సాఫ్ట్నెస్ అనేది వచ్చినట్టు అనిపిస్తుంది. ఇలా ఒక 5 మినిట్స్ స్మూత్గా కొంచెం జెంటిల్గా హ్యాండ్స్కి మొత్తం అప్లై చేసుకొని వాష్ చేసేసుకోవాలి ఫుల్గా. మనం ఆయిల్ అప్లై చేసాం కాబట్టి హ్యాండ్స్కి ఆయిల్ అనేది పోదు. మామూలుగా ఊరికినే వాష్ చేసుకుంటే ఏమైనా హ్యాండ్ వాష్ కానీ సోప్తో కానీ వాష్ చేసుకుంటే మనకి ఆయిల్ మొత్తం పోతుంది. అండ్ వాష్ చేసిన వెంబటే మనం ఒక క్లాత్తో అయితే మొత్తం క్లీన్ చేసుకోవాలి. అండ్ మనకి ఇప్పుడు ఫస్ట్ టైమే కొంచెం సాఫ్ట్ గానే అనిపిస్తుంది, ఈజీగానే కొంచెం. చూసారా, నా హ్యాండ్ కూడా కొంచెం సాఫ్ట్ గా ఇదివరకు ఇందాక చూపించిన దాని మీద కొంచెం సాఫ్ట్ గా అయితే వచ్చింది. తడంతా తుడుచుకున్న తర్వాత మన హ్యాండ్స్ కి ఏమన్నా మాయిశ్చరైజర్ కానీ లేకపోతే hand cream కానీ అప్లై చేసుకుంటే మన హ్యాండ్స్ కి డ్రైనెస్ అనేది ఉండదు. ఈ పద్ధతిని వీక్ కి ట్వైస్ ఆర్ థ్రైస్ చేసుకోవటం వల్ల బేబీ సాఫ్ట్ హ్యాండ్స్ అనేది వస్తుంది. అండ్ మన హ్యాండ్స్ కూడా చాలా స్మూత్ గా ఉంటాయి.
ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Priyankaah Vlogs. See you soon in another video. Take care. Bye bye.